జై తన ఇంటికి కొరియర్ చేసింది ఎవరు అని సీసీటీవీ ఫుటేజ్లో చెక్ చేస్తూ ఉంటాడు. వీడేంటి కొరియర్ ఇచ్చేసి అలా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అని జైకి అనుమానం మొదలవుతూ ఉంటుంది. ఎవరా అతను అని ఎంక్వైరీ చేసేసరికి అతను జాను వాళ్ళ ఫ్రెండ్ రాజు అని జై తెలుసుకుంటాడు. ఇక ఎలాగైనా సరే అతనికి బుద్ధి చెప్పాలి అని అతను ఎక్కడుంటాడో కనుక్కొని ఇక జై తన మనిషితో కలిసి అక్కడికి వెళ్తాడు. ఇక రాజు కళ్ళకు గంతలు కట్టేసి చేతులు కాళ్ళు మొత్తం కూడా కట్టేసి ఒక కుర్చీలో కూర్చోబెడతారు. జై ఇక అతన్ని కర్ర తీసుకుని బాగా కొడుతూ ఉంటాడు. ఏంటిరా నా ఇంటికి లెటర్ తీసుకొస్తావా, నన్ను దూరం చేయాలని చూస్తావా నా దానికి అని ఇక జై అంటూ అతన్ని బాగా కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉన్నప్పుడు జై చేతికి ఉన్న వాచ్ అక్కడే పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆ విషయం విశ్వకు తెలుస్తూ ఉంటుంది. విశ్వ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. అరే రాజు ఏమైందిరా లే అని విశ్వ అంటూ ఉంటాడు. ఇదంతా కూడా చేసింది జై అని ఇక విశ్వకి అనుమానం మొదలవుతూ ఉంటుంది. ఇక వెంటనే జాను దగ్గరికి వెళ్ళి విశ్వ జరిగిందంతా చెప్పేసి రా జాను అని ఇక అక్కడికి తీసుకొస్తూ ఉంటారు. జాను అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ మొత్తం కూడా చిందరవందరగా ఉంటుంది. అక్కడ జై వాచ్ పడిపోయి ఉంటుంది. జాను అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ కింద పడిపోయిన వాచ్ చూసి జాను షాక్ అయిపోతూ ఉంటుంది. ఇది జై గారి వాచ్ కదా అంటూ ఇక జాను ఆ వాచ్ని పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జై తన చేతికి ఉన్న వాచ్ కనపడకపోవడంతో తను కూడా టెన్షన్ పడిపోతూ ఒకవేళ అక్కడ పడిపోయిందా అని జై కూడా కంగారు పడిపోతూ ఉంటాడు. మరి ఇప్పటికైనా జై నిజస్వరూపం జానుకి తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.